Hello friends, welcome to my channel Bharathi expert enterprises. Today work Z green T-shirts. So ఇది readymade collar అండి. మా వర్క్ హార్డ్ వర్క్ అండి. మేము ఇంకా వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్ కావాలని చెప్పేసి యూట్యూబ్లో ఛానల్ ఓపెన్ చేసి పెట్టాము. సో మీరు మాకు ఇప్పటివరకు ఇచ్చిన సపోర్ట్ చాలా ధన్యవాదాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్తో మేము కొంచెం ముందుకెళ్తాము. మా మిస్టేక్ ఏమైనా ఉంటే చెప్పండి. సో మేము చూసుకొని మీకు కావాల్సిన విధంగా మేము చేస్తాము. Upper lower T-shirts, jackets, school uniform, corporate T-shirts, so hotel, servant, hospital, kids, all works మేము చేయగలుగుతామండి. సో మా వర్క్కి మీ సపోర్ట్ చాలా అవసరం. సో మమ్మల్ని ఎంతగానో ఆదరించి ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. దయచేసి మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మీరు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని నడిపించాలని కోరుకుంటూ, సో మా వర్కర్స్ అండి వీళ్ళు. సో చాలా టైం మీద వచ్చి టైం మీద వెళ్తారు. డైలీ 200 నుంచి 300 క్వాంటిటీ యూనిఫామ్ స్టిచ్ చేస్తారు. సో చాలా నీట్ వర్క్ ఉంటుంది. సో ఆల్ కలర్ ఉంటుంది. Totally 35 colours. Police academy. So అన్ని వెరైటీస్ మేము చేయబడుతుందండి. వారసగూడలో మా యూనిట్ ఉంది. సో దయచేసి వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి అందరు ఆదరించాలని కోరుకుంటూ, ఇది లాంగ్ వీడియో అండి. సో స్కిప్ చేయకండి. మీ వాచ్ అవర్స్ చాలా మాకు ఇంపార్టెంట్. ప్లీజ్ మా వర్క్ పైన మీ స్పందన తెలియచేసి మా మిస్టేక్ ఏమైనా ఉంటే మీరు చెప్తే దాన్ని మేము కవర్ చేసుకుంటాము. సో మీకు నచ్చిన విధంగానే మేము వీడియో పెడుతున్నామని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని చూస్తారు కానీ లైట్ తీసుకుంటారు. కానీ మీరు చూసి మీ యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక సబ్స్క్రైబ్, కామెంట్, మీ విలువైన కామెంట్ పెడితే మీకు నష్టం లేదు, లాభం లేదు. కానీ మాకైతే ఒక మెంబర్ యాడ్ అవుతారు, ఎంతో హెల్ప్ అవుతుంది. దయచేసి సపోర్ట్ చేయాలని వేడుకుంటున్నానండి. యూట్యూబ్ మెంబర్లందరికీ తెలియజేయనిది ఏమనగా, మాకు మీ ఆదరణ చాలా అవసరమని వేడుకుంటూ లాంగ్ లెంత్ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. ఏమైనా మిస్టేక్ ఉంటే నా వాయిస్లో కానీ నేను చెప్పే దాంట్లో కానీ ఏమైనా మిస్టేక్ ఉంటే క్షమించి మీరు మా వీడియో చూసి మా కామెంట్, లైక్, సబ్స్క్రైబ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కూడా మా వర్క్ పైన స్పందన చెప్పగలరని వేడుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much. ఇంతసేపు మా వీడియో చూసి వింటున్నందుకు thank you.